నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు నేను చెప్పబోయే అంశం మనకి ప్రాముఖ్యత కలిగింది. సక్సెస్ కోరుకునే ప్రతి ఒక్కరికి ఉండవలసిన లక్షణాలు అవే. జీవితంలో ఏమి సాధించాలన్నా ప్రణాళికాబద్ధంగా పనిచేయటం ముఖ్యం. ప్రణాళిక లేని ప్రయత్నాలు దిక్సూచి లేని పడవ ప్రయాణం లాంటివి. అయితే ప్రతి పని ప్రణాళిక ప్రకారం జరగాలనుకోవడం అత్యాసే. జీవితంలో ఉన్న ఏకైక గ్యారంటీ ఏమిటంటే అన్ని ప్రణాళిక ప్రకారం జరగకపోవడం. అందుకే అనూహ్యంగా ఎదురయ్యే పరిస్థితులకు సిద్ధంగా ఉండండి. వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకొని ముందుకు సాగండి. ఖచ్చితంగా లక్ష్యాన్ని చేరుకుంటారు. అభ్యాసనతో పాటు ఆచరణ ముఖ్యమే. నేర్చుకోవడం, నేర్చుకున్న విషయాలను ఆచరణలో పెట్టడం, ఆ క్రమంలో చేసే పొరపాట్లు, ఎదురయ్యే సవాళ్ల నుంచి మళ్ళీ నేర్చుకోవడం, ఈసారి మరింత సమర్థంగా ఆచరించడం. ఎదుగుదలను కాంక్షించేవారు ఈ ప్రక్రియను అనుసరిస్తారు. అలా కాకుండా అభ్యాసనపైనే దృష్టి పెడుతూ ఆచరణను విస్మరిస్తే ఆ జ్ఞానం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి సమయం లేదనే సాకు చెప్పడం మానేయండి. మీరు అనుకుంటున్నంత బిజీగా మీరు లేరు. రోజులో ఏ ఏ పనుల కోసం ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నారో సమీక్షించుకోండి. మీకు రోజుకు 30 గంటలు అవసరం లేదు. మీకు కావాల్సింది ఏంటంటే ఏ పనులను వదిలేయాలో, వేటిని ఎంచుకోవాలో, వాటికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలన్న దానిపై స్పృహ ఉండటం. పరాజితుల లక్షణాలు ఇవి. 1, ఆరంభ శూరత్వం. ఉత్సాహంతో పని మొదలు పెడతారు, కానీ రోజులు గడిచే కొద్దీ ఆసక్తిని కోల్పోతారు. 2, తక్షణ ఫలితాలను ఆశించటం. వెనువెంటనే ఫలితాలు రావాలని కోరుకుంటారు. అది ఎలాగూ జరగదు కాబట్టి నిరాశకు లోనవుతారు. 3, అన్నీ తెలుసనే భ్రమ. దీనివల్ల వైఫల్యాల నుంచి నేర్చుకోరు. 4, అడ్డంకులకు భయపడటం. ఎదురు దెబ్బ తగలగానే చేతులెత్తేస్తారు. విజయం సాధించే వరకు ప్రయత్నాలు ఆపకూడదన్న సంకల్పం ఉండదు. మీలో అపారమైన బలం ఉంది. మీలో అపారమైన బలం ఉంది, కానీ అది దాగి ఉంది. జీవితం అంటే మనలోని గుప్తశక్తిని వెలికితీసి పూర్తి స్థాయి సామర్థ్యాన్ని చేరుకోవడానికి దానిని ఉపయోగించడమే. అపనమ్మకాలు, ఇతర అడ్డంకులను అధిగమించి పూర్తి స్థాయి సామర్థ్యాన్ని సాధించేందుకు ప్రకృతితో అనుసంధానం అవడం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడే పని ప్రారంభించండి.
మీరు ముందుగా వీటిని జయించండి. అవేమిటంటే, ముందుగా మీరు గెలవాల్సింది ఇతరులపై కాదు, మీరు వేసే వాయిదాలపై, చెప్పే సాకులపై, స్వీయ సామర్థ్యాల పట్ల ఉన్న అనుమానాలపై, కంఫర్ట్ జోన్పై, మీ పాత దురలవాట్లపై ముందుగా పోరాడండి. వాటిని జయిస్తేనే మీరు జీవితంలో గెలిచినట్లు. మీ మాటతోనే అవకాశాలకు బాట ఉంటుంది. తమ భావాలను స్పష్టంగా ఆత్మవిశ్వాసంతో చెప్పగలిగే వారికి ఓ అనుకూలత ఉంది. ఇతరులతో పోలిస్తే వారికి ఎక్కువ అవకాశాలు తలుపు తడతాయి. వారికి ఆత్మస్థైర్యం ఎక్కువని, బృందాన్ని నడిపించగల నాయకత్వ లక్షణాలు వారిలో ఉన్నాయని ఎదుటివారికి అనిపించడమే అందుకు కారణం. మీరు కూడా ఆ నైపుణ్యాన్ని సాధన చేయండి. విజయాలను అలవాటుగా మార్చుకోవాలంటే ఒక్కసారి గెలిస్తే చాలనుకునేవారు లక్ష్యంపై దృష్టి పెడతారు. కానీ విజయాలు సాధించడాన్ని అలవాటుగా మార్చుకోవాలనుకునేవారు పటిష్ట ప్రక్రియను నిర్మించుకోవడంపైనే దృష్టి పెడతారు. అందులో భాగంగా తమ దినచర్యను మార్చుకుంటారు. నిత్యం కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటూనే ఉంటారు. అవసరమైన వనరులను సమకూర్చుకోవడానికి ఎంత దూరమైనా పెడతారు. ఫలితాలతో సంబంధం లేకుండా ప్రయత్నాలు సాగించడమే తమ కర్తవ్యంగా భావిస్తారు. వీటిని త్యజించండి, వాటిని అలవర్చుకోండి. ఏమిటంటే, వేటికి దూరంగా ఉండాలంటే అప్పులు, వ్యసనాలు, షార్ట్కట్లు, మెదడులో చెత్త నింపే సోషల్ మీడియా, మన విశ్వసనీయతను దెబ్బతీసే చర్యలు. వేటిని అలవాట్లుగా మార్చుకోవాలంటే పుస్తక పఠనం, వ్యాయామం, సృజనాత్మకంగా ఆలోచించడం, పెట్టుబడులు పెట్టడం, స్వీయ సమీక్ష చేసుకోవడం. జీవితం స్తబ్దుగా అనిపిస్తే, జీవితాన్ని కొన్నిసార్లు చాలా స్తబ్దుగా అనిపిస్తుంది మన జీవితం. మన ప్రయాణం ఒక్కసారి ఆగిపోయినట్లు, ఏ ఒక్క విషయంలోనూ పురోగతి కనిపించనట్లు, చుట్టూ ఉన్న ప్రపంచం శరవేగంగా పరిగెత్తుతుంటే మనం వెనుకబడిపోతున్నట్లు అనిపిస్తుంది. దీనివల్ల నిస్తేజం ఆవరించి దేనిపైన దృష్టి పెట్టలేం. ఇలాంటి సమయాల్లోనే దృఢంగా ఉండాలి. ఈ విరామం అన్నది ఇప్పటి వరకు మనం చేసిన కృషిని సమీక్షించుకొని నూతనోత్సాహంతో ముందుకెళ్లడానికి జీవితం ఇచ్చిన అవకాశంగా భావించాలి. తొలి అడుగు వేయండి. నేను సృష్టించే కంటెంట్ మెరుగ్గా ఉండదనే భయంతో మీరు ఆ పనికి సిద్ధపడరు. అయితే వినండి, ఏ ఒక్కరూ మొదట్లోనే విజయం సాధించరు. ఇప్పుడున్న చాలామంది గొప్ప కంటెంట్ క్రియేటర్ల ప్రయాణం తొలినాళ్లలో అంత గొప్పగా ఏం లేదు. మీరు భయపడుతూ మీ అభివృద్ధిని వాయిదా వేస్తున్నారు. అందువల్ల వెంటనే తొలి అడుగు వేయండి.
ఆచరణాత్మక దృష్టి ఉంటేనే ఉపయోగం. ఓ అంశానికి సంబంధించి మీరెంత బాగా సిద్ధమయ్యారన్నది కాదు, దాన్ని ఎంత బాగా అమలు చేశారన్న దాన్ని బట్టే మీ ఫలితం ఆధారపడి ఉంటుంది. విషయ సేకరణ ద్వారా జ్ఞానాన్ని సంపాదించినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. నిత్య జీవితంలో దాన్ని ఎలా ఉపయోగించాలో తెలిసినప్పుడే మీ భవిష్యత్తు మారుతుంది. అందుకే ఏ విషయాన్నైనా ఆచరణాత్మక దృష్టితో నేర్చుకోండి. ఏకాగ్రతను పెంచుకోవాలంటే మీరు చేసే ప్రతి పనికి స్పష్టమైన ఉద్దేశాన్ని, దాన్ని పూర్తి చేస్తే కలిగే ప్రయోజనాలను నిర్వచించుకోండి. ఫోన్తో పాటు మీ దృష్టిని ఆకర్షించే వస్తువులను సాధ్యమైనంత దూరంగా పెట్టండి. నిర్దేశిత సమయం పాటు మీరు చేసే పనిపైనే మనసును లగ్నం చేయడాన్ని లక్ష్యంగా విధించుకోండి. ఏకాగ్రత కూడా ఓ నైపుణ్యమే. సాధన చేయడం ద్వారా అది మెరుగవుతుంది. ప్రతి ప్రయత్నం ఓ ప్రయోగం. ప్రతి ప్రయత్నాన్ని ఓ కొత్త విషయం కనుగొనడానికి చేసే ప్రయోగంగా భావించండి. ప్రయత్నం విఫలమైనప్పుడు దాన్ని ఓటమిలా కాకుండా లక్ష్య సాధన కోసం ఉపయోగపడే విలువైన సమాచారాన్ని ఇచ్చిన వనరుగా చూడండి. వైఫల్యాలను అధిగమించి ముందుకెళ్లడానికి చేసే శ్రమను కష్టంలా కాకుండా మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే ప్రక్రియగా పరిగణించండి. అప్పుడు ఫలితం ఎలా ఉన్నా మీరు పురోగతి సాధించినట్లే. క్రికెట్ మ్యాచ్ లాంటిదే జీవితం. క్రికెట్ మ్యాచ్ హైలైట్స్ చూసినప్పుడు సెంచరీ కొట్టిన ఆటగాడు ప్రతి బంతిని బౌండరీకి తరలించినట్లే కనిపిస్తుంది. కానీ ఆట మొత్తం చూసినప్పుడు అతన్ని భయపెట్టిన యార్కర్లు, సింగిల్స్ కోసం చెమటోడుస్తూ పరిగెత్తిన దృశ్యాలు కూడా కనిపిస్తాయి. అదేవిధంగా జీవితంలో ప్రతికూల పరిస్థితులను తట్టుకుంటూ అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ స్థిరంగా పనిచేస్తేనే విజయం సాధించగలం. వెనక్కి తిరిగి పరిగెత్తకండి. పరుగు పందెంలో వెనక్కి చూసుకుంటూ పరిగెత్తితే విజయాన్ని అందుకోలేరు. అలాగే గతం గురించి ఆలోచిస్తూ గడిపితే భవిష్యత్తును నిర్మించుకోలేరు. మీరు నిజంగా జీవిస్తున్నది గతంలో కాదు, భవిష్యత్తులో కాదు, వర్తమానంలో మాత్రమే. ఇప్పుడు మీరు చేసే పనుల మీద మాత్రమే మీ జీవితం ఆధారపడి ఉంది. ప్రస్తుత క్షణాలు మాత్రమే మీ నియంత్రణలో ఉన్నాయి. అందుకే వెనక్కి తిరిగి చూడటం ఆపేయండి. ముందున్న లక్ష్యంపైనే దృష్టిని పెట్టండి.
ఓకే, ఇది విన్నందుకు ధన్యవాదాలు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన వీడియోలు, పోడ్కాస్ట్ చేసేందుకు నాకు మరొక అవకాశం ఇవ్వండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు. Nagendra Vepuri.